అందరికీ నమస్కారం. పంచముఖ ఆంజనేయుని వృత్తాంతం. రావణాసురుడు సీతను అపహరించిన తరువాత సీతాదేవిని లంక నుంచి విడిపించేందుకు రామరావణుల మధ్య జరిగిన భీకర యుద్ధంలో రావణుడు ఒకవైపు తన సేన తగ్గటం, కుమారుడైన ఇంద్రజిత్తు మరణించటంతో పాతాళలోకానికి అధిపతి తన సోదరుడు అయిన మహిరావణుని సహాయం కోరతాడు. అతడు రామలక్ష్మణులను హనుమంతుడు ఎంతటి కట్టుదిట్టమైన భద్రత కల్పించినా ఛేదించి పాతాళలోకానికి అపహరించుకుపోతాడు. పాతాళానికి చేరుకున్న హనుమంతుడు మహిరావణునితో యుద్ధం చేస్తాడు. కానీ మైరావణపురంలో ఐదు దిక్కుల్లోనూ వెలుగుతున్న దీపాలను ఒకేసారి ఆర్పితే కాని అతడిని సంహరించలేనని తెలుసుకుంటాడు. దానికోసం తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖ ఇలా ఐదు దిక్కుల ఐదు ముఖాలను ధరించి ఆ దీపాలను ఒక్కసారిగా అర్పేస్తాడు. పంచముఖాలతో పాటు ఏర్పడిన 10 చేతుల్లో ఖడ్గం, శూలం, గద లాంటి ఆయుధాలను ధరించి మహిరావణుని అంతం చేస్తాడు. అప్పటి నుండి ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయునిగా పూజలందుకుంటున్నాడు. జై శ్రీరామ్.